డిఎన్ఏ రిపోర్ట్ని మార్చేయమని అపూర్వ డాక్టర్ని బెదిరిస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ అందుకు ఒప్పుకోకపోవడంతో అపూర్వ నీ చేత ఎలా ఈ పని చేయించాలో నాకు బాగా తెలుసు అంటూ డాక్టర్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి, మీరు వెంటనే ఆ డిఎన్ఏ రిపోర్ట్ రెడీ చేస్తున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, వాడిని భయపెట్టి రిపోర్ట్ మార్చేలాగా చెయ్యండి, వాడు మాట వినకపోతే వాళ్ళ పిల్లల్ని చంపేస్తానని బెదిరించండి, పిల్లల్ని చంపుతానని బెదిరిస్తే ఖచ్చితంగా వాడు మాట వింటాడని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక రౌడీలు డాక్టర్ని బెదిరించడం, డాక్టర్ తన పిల్లల కోసం డిఎన్ఏ రిపోర్ట్ మార్చేస్తానని చెప్పడం జరుగుతుంది. మరో పక్క భూమి శారదాని అత్తయ్య అత్తయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక గగన్ కోపంగా చూస్తూ ఉండడంతో ఆంటీ అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఎందుకమ్మా మళ్ళీ ఆంటీ అని పిలుస్తున్నావు, అత్తయ్య అన్న పిలుపే ఎంతో బాగుంది అని చెప్పి ఇంకొకసారి పిలవా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇంకెప్పుడైనా పిలుస్తాను లేండి ఆంటీ అని చెప్పి భూమి మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలని వచ్చాను. రేపు నేను కోర్టులో శరత్చంద్ర గారి కూతురని రుజువు అవ్వడంతో పాటు నిర్దోషిగా కూడా విడుదల అవ్వబోతున్నాను. ఈ ఆనంద సమయంలో ఈరోజు వంటలన్నీ కూడా నేనే చేద్దాం అనుకుంటున్నాను, మీరు తప్పకుండా ఆంటీ అని చెప్పి భూమి కూరగాయలు కట్ చేస్తూ ఉంటే భూమి వేలు తెగుతుంది. ఇక భూమి వేలికి రక్తం కారుతూ ఉంటే అది చూసి గగన్ తల్లడిల్లిపోతూ ఇక అలా పరిగెత్తుకుంటూ వచ్చి తన వేలిని నోట్లో పెట్టుకుంటాడు. దాంతో గగన్ భూమి మీద చూపిస్తున్న ప్రేమకు శారద పూర్ణి ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక అప్పుడు భూమి గగన్తో, ఏమండి మీరు మర్చిపోతున్నట్టున్నారు, నేను మీ శత్రువు శరత్చంద్ర గారి కూతుర్ని, మీరు ఆపాలనుకున్న రక్తం కూడా మీ శత్రువు శరత్చంద్ర గారి కూతురుదే అని చెప్పి అంటూ ఉంటే ఇక గగన్ ఒక్కసారిగా భూమి వేలిని వదిలేస్తాడు. తర్వాత గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక గగన్ శత్రువు కూతురుగా తనని ద్వేషిస్తున్నందుకు భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటే అప్పుడు శారద, ఏమ్మా వాడలా వెళ్ళిపోయాడని బాధపడుతున్నావా, కానీ వాడికి నీ మీద ఉన్న ప్రేమ అలాగే ఉందమ్మా, ఏదో నువ్వు శరత్చంద్ర గారి కూతురువి కాబట్టి వాడు నీ మీద అలా కోపాన్ని ప్రదర్శిస్తున్నాడు, కానీ నిజానికి వాడి వాడికి నీ మీద ఎంతో ప్రేమ ఉంది. ఇప్పుడు వాడి ప్రేమను ఎలా బయట పెట్టాడో నువ్వే చూసావు కదా. ఇంకొక రెండు మూడు రోజులు నువ్వు ఇలాగే వాడి కళ్ళ ముందు తిరిగితే వాడిలో ఉన్న ప్రేమ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. శరత్చంద్ర గారి కూతురుగా కూడా వాడు నిన్ను ప్రేమించడం మొదలు పెడతాడని చెప్పి శారద అంటూ ఉంటే, నిజంగా ఆ రోజు వస్తుందా ఆంటీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవునమ్మా తప్పకుండా వస్తుంది అని చెప్పి శారద, నువ్వు వెళ్ళి త్వరగా రెడీ అవ్వు, ఈరోజు ఉగాది పండుగ కదా, మనం గుడికి వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటే, అవును కదా ఆంటీ ఈరోజు పండుగ కదా, అసలు ఆ విషయమే మర్చిపోయాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను పూర్ణితో పాటు నీకు కూడా కొత్త బట్టలు కొన్నాను, ఇదిగో అమ్మా తీసుకో అంటూ శారద భూమికి కొత్త బట్టలు చేతిలో పెడుతుంది. ఆ కొత్త బట్టలు చూడగానే భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఏమైందమ్మా బట్టలు నచ్చలేదా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే, చాలా బాగున్నాయి ఆంటీ, చిన్నప్పటి నుండి నాకంటూ ఎవరూ కూడా కొత్త బట్టలు కొనివ్వలేదు. మొట్టమొదటిసారిగా మా నాన్న కొనిచ్చారు, ఆ తర్వాత మీరు. అందుకే నాకు ఇలా ఏడుపు వచ్చేస్తుందని చెప్పి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఈ ఉగాది పండుగ తర్వాత నుండి నీ జీవితంలో గొప్ప మార్పు రావాలని ఆ భగవంతుణ్ణి నేను కోరుకుంటానమ్మా అని చెప్పి శారద ఇకపై చిన్నతనం నుండి నువ్వు అనుభవించిన కష్టాలన్నీ కూడా తొలగిపోయి నీ జీవితంలో కేవలం ఆనందపడే క్షణాలు మాత్రమే ఉండాలని చెప్పి శారద అంటూ ఉంటుంది. త్వరగా మీరిద్దరూ రెడీ అయ్యి రండి, గుడికి వెళ్దామని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు భూమి, ఆంటీ మీ అబ్బాయి గారు గుడికి రావడం లేదా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. వాడు రాకపోతే నేను ఊరుకుంటానా? ఈరోజు మీ ఇద్దరి పేరు మీద గుడిలో అభిషేకం చేయించాలనుకుంటున్నాను. ఆ భగవంతుడు మీ ఇద్దరిని ఎప్పుడూ ఒకటిగా ఉంచాలి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక భూమి పూర్ణి ఇద్దరు కూడా రెడీ అయ్యి వస్తారు. తను తీసుకువచ్చిన కొత్త లంగా ఓణిలో భూమిని చూసి శారద ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. నీకు నా దిష్టే తగిలేలాగా ఉందమ్మా అని చెప్పి శారద తన కళ్ళకున్న కాటుక తీసి భూమికి దిష్టి చుక్క పెడుతుంది. ఇక ఇంతలో గగన్ కూడా అలా మెట్లు దిగుతూ కిందకి వచ్చి భూమిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అలా భూమి అందరినీ చూసిన గగన్ మైమర్చిపోయి కాసేపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. రే గగన్, నిన్నేరా చూసింది చాలు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. మేము గుడికి వెళ్తున్నాము, ఈరోజు పండుగ కదా, నువ్వు కూడా వస్తే బాగుంటుందని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, నేనెందుకమ్మా, మీరు వెళ్ళిరండి అని చెప్పి అంటూ ఉంటే, అదేంట్రా ఈరోజు నీ పేరు మీద అభిషేకం కూడా చేయించాలనుకుంటున్నాను, నువ్వు రాకపోతే ఎలా, మర్యాదగా నువ్వు కూడా గుడికి రా అని చెప్పి అలా శారద గగన్ని బలవంతంగా గుడికి తీసుకుని వస్తుంది. భూమి గగన్ ఇద్దరు కూడా అలా ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. లంగా ఓణిలో భూమిని చూసి గగన్ మైమర్చిపోతూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే భూమి శరత్చంద్ర కూతురన్న విషయం గగన్కి గుర్తుకు వస్తుందో తనని చూడ్డం ఆపేసి మొహం అంతా కూడా పక్కకి తిప్పేసుకుంటాడు. తర్వాత శారద గగన్ పేరు మీద భూమి పేరు మీద అభిషేకం చేయిస్తుంది. అక్కడ కోరికలు తీరడం కోసం అని చెప్పి చెట్టు దగ్గర అందరూ ముడుపు కడుతూ ఉంటారు. దాంతో శారద, అమ్మ భూమి నువ్వు కూడా వెళ్ళి ముడుపు కట్టిరా అమ్మ, ఖచ్చితంగా నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. రే గగన్ నువ్వు కూడా వెళ్ళురా అని చెప్పి గగన్ చేతిలో కూడా శారద ముడుపు పెడుతుంది. నేనెందుకమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. వెళ్ళురా, భూమికి తోడుగా ఉన్నట్టుగా కూడా ఉంటుంది అని చెప్పి కావాలనే శారద గగన్ని భూమిని అలా చెట్టు దగ్గరికి ముడుపు కట్టడానికి పంపిస్తుంది. ముందుగా గగన్ ముడుపు కట్టేస్తాడు. తర్వాత భూమి కూడా ముడుపు కడుతూ ఉంటుంది. ఇక అది బాగా ఎత్తుగా ఉండడంతో భూమికి ఆ ముడుపు కట్టడం కష్టమయ్యి తను కింద పడబోతూ ఉంటే గగన్ భూమిని గట్టిగా పట్టుకుంటాడు.
అలా కింద పడబోతున్న భూమిని గగన్ పట్టుకొని ఉండగానే వాళ్ళిద్దరి మెడలో ఒక దండ పడిపోతుంది. అలా దేవుడి సన్నిధిలో గగన్ భూమిల మెడలో దండ పడడంతో అది చూసిన శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ ఒకటవ్వాలని ఆ భగవంతుడు కూడా ఆశీర్వదించాడు అని చెప్పి శారద ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. మరో పక్క నక్షత్ర అపూర్వతో, మమ్మీ మర్యాదగా బావతో నా పెళ్లి చేస్తావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇంకెక్కడ పెళ్ళి, ఆ గగన్ గాడు ఆ భూమిని ప్రేమిస్తున్నాడని తెలుసు కదా, అది బతికుండగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గగన్ గాడు నీతో పెళ్లి ఒప్పుకోడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అయితే దాన్ని చంపేసే మమ్మీ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక గోరింటాకు సుజాత, చూసావా అమ్మాయి, మెల్లిమెల్లిగా నీ కూతురు కూడా నీలాగా మారిపోతుంది. మొన్నటి వరకు అదొక కమెడియన్ లాగా ఉండేది, కానీ ఇప్పుడు పూర్తిగా విలన్ లాగా మారిపోతుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, అప్పుడు నా కూతురు తెలుసో తెలియకో కరెక్ట్ మాటే చెప్పింది పిన్ని, ఆ భూమిని చంపేస్తే నా కూతురికి నాకు ఇద్దరికీ కూడా ఏ గొడవ ఉండదు. రేపు బావ కోమాల నుండి బయటకు వచ్చిన తర్వాత అది తన కన్న కూతురు అన్న విషయం తెలిస్తే దానికి పట్టాభిషేకం చేస్తాడు, ఈ ప్రపంచానికి తన కూతురుగా పరిచయం చేస్తాడు. అలా జరగకుండా ఉండాలంటే రేపది కోర్టులో దోషిగా ప్రూవ్ అవ్వాలి, మళ్ళీ జైలుకి వెళ్ళాలి, జైల్లో కిలాడి లేడీ చేత దాన్ని చంపించేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే భూమిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు. శారద ఇంట్లో పూజ చేసి, అమ్మ భూమి, ఖచ్చితంగా నీకు అంతా మంచి జరుగుతుంది, నువ్వు నిర్దోషిగా బయటకు వస్తావమ్మా అని చెప్పి భూమికి బొట్టు పెడుతుంది. చాలా thanks aunty, ఇప్పటి వరకు నాకు చాలా కంగారుగా ఉంది, మీరు చెప్పిన ఈ ఒక్క మాటతో నాకు ధైర్యం వచ్చింది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఒరే గగన్, నువ్వు ఇంకా రెడీ అవ్వలేదేంటి, ఈరోజు భూమిని కోర్టులో ప్రొడ్యూస్ చేయబోతున్నారు కదా అని చెప్పి శారద అంటూ ఉంటే, నేను రానమ్మా మీరు వెళ్ళండి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. వాడు రాకపోతే ఏంటమ్మా, నేనున్నాను కదా, మనం వెళ్దాం పద అంటూ శారద భూమిని తీసుకొని కోర్టుకి వస్తుంది. మరోపక్క గగన్ భూమిని నిర్దోషిగా బయటకు తీసుకురావడానికి సాక్ష్యాల కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక అపూర్వ డాక్టర్ని బెదిరించడంతో డాక్టర్ కోర్టులో తప్పుడు రిపోర్ట్ని సబ్మిట్ చేస్తాడు. ఇక భూమికి ఆపోజిట్లో వాదిస్తున్న లాయర్ జడ్జి గారు డిఎన్ఏ రిపోర్ట్లో ఈ అమ్మాయి శరత్చంద్ర గారి కన్న కూతురు కాదని తేలింది, ఇప్పుడు ఈ అమ్మాయికి శిక్ష పడి తీరాలి కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును అని చెప్పి కోర్టు సమయాన్ని వృధా చేసినందుకు మీకు మందలింపుతో పాటు శిక్ష కూడా విధించడం జరుగుతుందంటూ జడ్జి గారు భూమికి శిక్ష వేయబోతూ ఉంటారు. ఆఖరి నిమిషంలో గగన్ కోర్టుకు వచ్చి ఎక్స్క్యూజ్ మీ your honour అని చెప్పి సారీ టు ఇంటరప్ట్ you అంటూ భూమి ఎటువంటి తప్పు చేయలేదు, తప్పు చేసిన నేరస్తుడు దొరికాడు, ఇదిగోండి ఈ వంశీనే తప్పు చేశాడు అని చెప్పి వంశీని కోర్టుకి ఈడ్చుకొని వస్తూ ఉంటాడు. ఇక ఆ విధంగా వంశీని నేరస్తుడిగా గగన్ నిరూపించడం, భూమిని నిర్దోషిగా విడుదల చేయడం జరుగుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.